We yeah. గృహులందరికీ కూడా వినాయక నవరాత్ర చతుర్థి శుభాకాంక్షలు రేపటి రోజు శనివారం నుంచి వినాయక నవరాత్రాలు వినాయక పూజలు గృహాలలో కానీ దాని తర్వాత వీధులలో కానీ ఆలయాలలో కానీ సమిష్టిగా ఏకంగా కుటుంబంగా దాని తర్వాత అవిమైనటువంటి సత్సంగాలుగా జరుపుకునేటువంటి యొక్క పవిత్రమైన రోజు ఈ వినాయక నవరాత్రాలు శాస్త్ర ప్రకారంగా ఒకే రకంగా అనేటువంటివి లేవు కొంతమంది మూడు రోజులే పూజ చేసి నిమజ్జనం చేసి కొన్ని సంప్రదాయాలు ఉన్నాయి కొందరు తొమ్మిది రోజులు కొంతమంది ఏమో పదకొండు రోజులు పూనా లాంటి ప్రాంతంలో నలభై ఒక్క రోజుల వరకు కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు కనుక మరి ఎక్కడ ఈ రోజు నుంచి ఈ రోజు వరకు చేయాలనే ప్రమాణం ఉంది అంటే చతుర్థి సమారధ్య చతుర్దశి పర్యంతం అనే ఒక పద్ధతి ఉంది చెవికినాడు విత్త గణపతిని అనంత చతుర్దశి రోజున నిమజ్జనం చేయమని ఒక పద్ధతి మనం కర్ణాటక ఆ ప్రాంతం వెళితే వాళ్లకు నవరాత్ర విధానంగా ఊడు అంటే తొమ్మిది రోజులకి నిమజ్జనం చేయడం అనేది ఈ రకంగా ఉంది తప్ప అయితే చిన్న సందేహం ప్రజలలో మంగళవారం నాడు ఈ వినాయక నిమజ్జనం చేయవచ్చారు వారం గురించి ఏ శాస్త్రంలో చెప్పలేదు ఈ స్థితి గురించి చెప్పింది చవితి నుంచి తొమ్మిది రోజులు కానీ చవితి నుంచి చతుర్దశి అంటే అనంత చతుర్దశి చెప్పబడుతున్నది ఎన్నోసార్లు వినాయక నిమజ్జనాలు మంగళవారం వచ్చినాయి వినాయక యొక్క ప్రతిష్ట చవితి కూడా మంగళవారం వచ్చే రోజులు ఉన్నాయి కనుక అట్లాంటివి ఏమీ కూడా మనం మనం అనుకోని పెద్ద దాని గురించి అనుమానపడవలసిన అవసరం కానీ బాధపడవలసిన అవసరం లేదు కనుక తొమ్మిది రోజులు నిమజ్జనం చేసుకోవచ్చు అనంతరం చతుర్దశి రోజు అంటే పదకొండు రోజులు కూడా నిమజ్జనం చేసుకోవచ్చు అని ఈ శుభ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటూ మళ్ళీ ఒకసారి అందరికీ వినాయక నవరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు దేవిగా